కీర్తనల గ్రంథము నూట నలభై ఒకటవ అధ్యాయంలో ఉన్న పది వచనములు దావీదు కీర్తన యహోవా నేను నీకు మొర్ర పెట్టుచున్నాను నా యుద్ధకు త్వరపడిరమ్ము నేను మొర్ర పెట్టగా నా మాటకు చెవియొగ్గుము నా ప్రార్థన ధూపము వలెను నేను చేతులెత్తుట సాయంకాల వలెను నీ దృష్టికి గాక యహోవా నా నోటికి కావలియుంచుము నా పెదవుల ద్వారమునకు కాపు పెట్టుము పాపము చేయువారితో కూడా నేను దుర్నీతి కార్యములలో చొరబడకుండునట్లు నా మనస్సు దుష్కార్యమునకు తిరుగనియకుము వారి రుచిగల పదార్థములు నేను తినకయుందును గాక నీతిమంతులు నన్ను కొట్టుట నాకు ఉపకారము వారు నన్ను గద్దించుట నాకు తైలాభిషేకము నేను అట్టి అభిషేకమును త్రోసివేయకుందును గాక వారి దుష్టక్రియలను చూచియు నేను తప్పక ప్రార్థన చేయుచున్నాను వారి న్యాయాధిపతులు కొండ మీద నుండి పడద్రోయబడుదురు కావున జనులు నా మాటలు మధురమైనవని వాటిని అంగీకరించుచున్నారు ఒకడు భూమిని దున్నుచు దానిని పగులగొట్టునట్లు ఎముకలు పాతాల ద్వారమున చెదరియున్నవి యహోవా నా ప్రభువా నా కన్నులు నీ తట్టు చూచుచున్నవి నీ సరను జొచ్చియున్నాను నా ప్రాణము ధారపోయకుము నా నిమిత్తము వారు ఒడ్డిన వల నుండి పాపము చేయువారి ఉచ్చుల నుండి నన్ను తప్పించి కాపాడుము నేను తప్పించుకుని పోవుచుండగా భక్తిహీనులు తమ వలలలో చిక్కుకొందరుగాక ఇంతటితో కీర్తనల గ్రంథములోని నూట నలభై ఒకటవ అధ్యాయంలో ఉన్న పదివచనములు పూర్తి చేయబడినవి